Thank you Jesus, హల్లెలూయా, స్తోత్రం యేసయ్యా. స్తుతి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. దేవతలందరికీ పైగా మహత్యము గల మహారాజువు నీవే, జీవము గల దేవుడు నీవే. సజీవులు సజీవులే కదా నిన్ను ఆరాధించేది, మృతులు నిన్ను స్తుతించలేరయ్యా, సజీవులు మాత్రమే నిన్ను స్తుతిస్తారు. ఈ దినాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. స్తోత్రం యేసయ్య, ప్రభా నీకు వందనాలు, మహాగణుడా నీకు వందనాలు. హల్లెలూయా, స్తోత్రం నాయన. పరిశుద్ధుడు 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 అని వేలాది వేల దూతలతో నిత్యం కొనియాడ్చిన దేవ, మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. నీ రాజ్యము రాని, నీ చిత్తమే జరుగును గాక. ఉదయకాలములు ఆరాధన సాక్షి ప్రతిది నీకు మహిమ కలగాలి. నీ ఆలోచన చొప్పున నడిపించు, నీ మార్గ చొప్పున బోధించు, నీ ఆలోచన నడిపించేసయ్యా. ఎవరైతే బలహీనంగా ఉన్నారో బలపరచు, ఎవరైతే అనారోగ్యం ఉన్నారో స్వస్థపరచు, ఎవరైతే బాధలు దుఃఖంలో ఉన్నారో కన్నీటిలో ఉన్నారో ఈ క్షణమే నీ పొందిన గాయముల చేతి స్వస్థపరచు. నా ఇల్లినవాడా ప్రతిదిని చేతికొప్పిస్తూ, రేపు ఏం సంభవించునో తెలియదు గనుక ప్రతిదిని చేతికొప్పిస్తూ సమస్త మహిమ నీకే యేసునామములో ప్రార్థన విడిపొందిన మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా. బాగున్నారా? దేవుడు ఈ స్థానాన్ని ఇచ్చాడు, నీకు వందనాలు. మరి దేవునికి వందనాలు. మరి ఈ స్థలాన్ని మార్చడానికి నేను అనుకున్నాను అక్కడ ఉండేది ఇక్కడ అని దినమంతా ఆలోచన చేశాను. బట్ దేవుడు తన దాసునికి ప్రేరేపణతో ఇంకా మంచిగా చేసేసాడు. దేవునికి స్తోత్రం. మరి మనం ప్రార్థన చేద్దాం. ఏదో సంఘటన జరుగుతుంది మన ఇండియాలో. అక్కడ లాస్ ఏంజల్స్ అమెరికాలో మాత్రమే జరిగింది అని మేము అనుకుంటున్నాం. అయితే ఇండియాలో కూడా, మన దేశంలో కూడా, కర్ణాటక ఉండొచ్చు, అది Ballari ఉండొచ్చు, అథవా చెప్పలేను. సో ఇది తప్పిపోవాలి. ఎందుకంటే దేవుడు మనకు ఆలోచన ఇచ్చినప్పుడు చూడండి, ఈ లాస్ ఏంజల్స్లో ఇప్పుడు ఎంతమంది చూశారు టీవీ, మొత్తం కాలిపోయింది అమెరికా. అమెరికాలో ఒక ఊరు మొత్తం పట్టణమే కాలిపోయింది.
మొత్తము ఆ ఒక స్థలం అంట హైయెస్ట్ రిచెస్ట్ ప్లేస్ అంట అది. అంటే చాలా ధనవంతులు అక్కడ ఉండే స్థలం అంట. పెద్ద పెద్ద సినిమా యాక్ట్రెస్ వాళ్ళంతా, వాళ్ళకి అసలు పేదరికం మీదే తెలీదంట. అసలు అంత పెద్ద సౌకారు వాళ్ళ ఇల్లు అంట అది. ధనవంతుల వాళ్ళ ఇల్లు, పెద్ద పెద్ద బిల్డింగు, మంచి వెలగలిగిన కార్లు, బంగ్లా, చాలా ఆస్తివంతులంట, చాలా ఉన్నతంగా ఉన్న వాళ్ళంట. అయితే ఒకరోజు ఫ్లైట్లో ఉన్నప్పుడు జనవరి 3వ తేదీన ఒక అమ్మాయి దేవుడు వాళ్ళకి దర్శనమిస్తాడు. ఆమె అంటుంది, నేను దేవుడు నాకు ఆత్మ ప్రేరేపణతో చెప్పుచున్నాను, పెద్ద పొగ అక్కడి నుంచి వస్తూ ఉన్నింది, కనపడింది, ఏదో జరుగుతుంది ఈ ఒక పట్టణానికి. హలో, మీరు ఇక్కడున్న లాస్ ఏంజల్స్ ప్లేసు స్థలములో ఉన్నవారా, మీకు చెప్తున్నాను, యేసుప్రభు నమ్మండి, మీరు హృదయాలు తెరవండి. ఆయన చనిపోయాడు, 3 రోజులు తిరిగి లేచాడు కాబట్టి ఆయన నమ్మండి. ఆయన ఆమె గట్టిగా చెప్తుంది, హలో వినండి వినండి అని. మరి ఇంకొకళ్ళు చాలామంది ఆ ఒక భూమి మీద వింతైనా జరుగుతుంది అని దేవుడు ప్రేరేపణతో అనేకలు చెప్పిన్నారు. జూలై 19 తేదీన కూడా 2024లో కూడా సైంటిస్టు అమెరికాకి హెచ్చరించారన్నమాట, జరుగుతుంది. ఎందుకంటే జరగరానిది విననారది వింటున్నాం. అసలు అరబ్ కంట్రీలో వర్షమే రాదు, అక్కడ ఏ ఒక ఇది లేదు. అట్లాంటి స్థలములో ప్రవాహాలు వచ్చేసరికి మొదటిసారికి ప్రవాహంలో ఇల్లు పెద్ద పెద్ద బిల్డింగ్ కొట్టుకుపోయినాయి. రెండోసార్లు కూడా వచ్చి పడిపోయేసరికి వాళ్ళు అన్నారు ఏదో జరుగుతుంది అని. అయితే అమెరికా పెద్ద తెలివిగలది, ఎంత ఆలోచన ఉన్నా కూడా తప్పించగలది. అయితే ఇప్పుడు అక్కడ నీళ్ళు వేయడానికి కూడా నీళ్ళు దొరకట్లేదంట. అంత పరిస్థితి ఘోరంగా కాలిపోతూ ఉంది పట్టణము. అసలు నీళ్ళు కూడా అందించడానికి అవ్వట్లేదంట, అంత ఘోరంగా ఆగట్లేదంట పొగ, అగ్గి. ప్రియ దైవజనమా, మేం బాగున్నాం అనుకుంటున్నాం. అయితే ఎవరైతే చూడండి, ధనవంతుడంట వంటి దీంట్లో సూజిలో దూరలేడంట. అవునా? అది దేవుడు నాకు అది ఆలోచన ఇచ్చాడు.
సులభం. ఒంటె సూది బెజ్జంలో దూరుట సులభం.
నాకు అది తెలుగులో చెప్పేక రాదు, కన్నడలో అయితే చెప్తున్నా. అలాగే ధనవంతులంట పరలోకానికి ఎల్లరు అని. ఇప్పుడు ఆ స్థితి వాళ్ళకి వచ్చింది. ఎంతోమంది, ఒక అమ్మాయి అంటుంది, అసలు మేము ఎన్నో మెమరీలు మా తాత ముత్తాత నుంచి ఇచ్చిన ఈ స్థలము, ఇక్కడ ఎన్నో మా పెళ్లి రోజులు, వాళ్ళ పెళ్లి రోజులు, వాళ్ళ పిల్లలు అన్నీ ఎన్నో జరిగిన సంఘటన ఇక్కడ ఉండింది. ఇప్పుడు అసలు కనపడకుండా మొత్తము కాలిపోయిందని ఏడ్చింది. మా పరిస్థితి ఇప్పుడు బీదీలకు వచ్చినాము, ఉండడానికి స్థలం లేదు, తినడానికి ఆహారం లేని స్థితిలో చాలా వచ్చింది. అయితే దేవుని స్తోత్రం చేద్దాం.
వాళ్ళ నేత్రాలు తెరవబడును గాక. ఇప్పుడైనా యేసు ప్రభు నమ్మి పరలోకములో వాళ్ళకు చోటు, మంచి చోటు ఉందని, ఒకవేళ వాళ్ళు అది కాలేకపోయింటే వాళ్ళు రక్షణ పొందేవారు కాదేమో. అవునా? ఇప్పుడు మన దేశం కొరకు కూడా ప్రార్థన చేద్దాం. రక్షణ రావాలి. ప్రతి వారు చిన్నపిల్లలైన పెద్దలైనా మీ చేతులు రెండు చేతులు పైకెత్తి ఇదే సమయం దినం నువ్వు ప్రార్థించవేమో. అయితే ఈ సమయం దేవుడు నీకు ఇచ్చాడు. చేతులు పైకెత్తు, ప్రార్థించు. ప్రతి మన స్టేట్ ఎక్కడెక్కడ ఉందో, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, ప్రతిదీ కొరకు నువ్వు ప్రార్థించు. రక్షణ రావాలి. ఏది జరగకూడదయ్యా, రక్షణ పొందే వరకు ఏది జరగకూడదు. ప్రభా నీకు స్తోత్రమని తండ్రి నువ్వు చేసిన కార్యముకై ప్రభా. అమెరికాలో ప్రభా జనం ఎంతో తల్లాడిపోతున్నారు. దయచేసి మంటని ఆపివేయండి, నీ వలనే సాధ్యం యేసయ్యా. సొదొమ గొమొర్రాలో ప్రభా అగ్ని గంధకాలు కుదిరిపించినప్పుడు నువ్వే కదా ఆర్పివేసావు. ఇప్పుడు కూడా ఆ పట్టణంలో నీ వలనే సాధ్యం, మనుషుల వలన కాదు, అధికారి వలన కాదు, నీ వలనే యేసయ్య. తండ్రి మన దేశంలో ప్రభా నీ చేతి కొప్పిస్తున్నాను. సునామీ నుండి తప్పించు ప్రభా, భూకంపం నుండి తప్పించు, అగ్ని నుండి తప్పించు ప్రభా, యాక్సిడెంట్ని తప్పించు ప్రభా. తండ్రి యవ్వనస్తులు తండ్రి ఎంతోమంది ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు, తప్పించు ప్రభా. అపాయం నుండి గండం నుండి తప్పించు ప్రభా. విమానాలు విమానాలు కాలిపోతున్నాయి యేసయ్య, తప్పించు యేసయ్య. ఎంతోమంది నశించిపోతున్నారు యేసయ్య. ప్రభా దయచేసి తప్పించేసయ్య, రక్షణ అందించండి. కీడుకు బదులుగా ప్రభా మంచి కార్యములు జరిగించాలి. సజీవల ఉంచండి ప్రభా, రక్షణ దయచేయండి, నేత్రలు తెరవండి, మన జనాలను రక్షించు ప్రభా, నీ వలనే సాధ్యం. మహాపరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, నీవిచ్చిన ఈ ప్రేరేపణ బట్టి ప్రభా వందనాలు చెల్లిస్తున్నా. మన దేశమంతా నీ రక్తం కింద ప్రభా దాచుకోండి, నీ చేతిలో దాచుకోండి. అపాయం తప్పించు ప్రభా, స్తోత్రం. అమెరికాలో సమాధానం దయచేయండి, నెమ్మది దయచేయండి, అక్కడున్న వారికి రక్షణ దయచేయండి ప్రభా.
తండ్రి, మన ఏడు సంఘాలు కూడా ప్రతి కుటుంబాన్ని చేతికొప్పిస్తున్నాను. ఎవరు చావకూడదు, ఎవరికి యాక్సిడెంట్ అవ్వకూడదు, ఎవరు ఏ అనారోగ్యం, ఏ యవ్వనస్తులు కూడా ప్రభా అనారోగ్యంతో పడకూడదు. స్వస్థత ఇవ్వండి. ఎవరు చావకూడదు ప్రభా. ప్రతి మరణపు ముళ్ళను విరిగొడుతున్నాను, సంఖ్యలు కట్లు విరిగొడుతున్నాను, శాప బంధకాలు విరిగొడుతున్నాను. ఇదే కాలంలో ఆరాధనలు, పాటలు ప్రతిదీ మీ చేతికి ఒప్పిస్తూ నీ ఆత్మతో నడిపించి నేను మహిమపరచుకోమని యేసు నామములో నీ ప్రార్థన అడిగి వేడి పొందిన మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.